హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? ఇప్పుడు బఠానీ సీజన్ స్టార్ట్ అయిపోయిందండి. ఈ చలికి స్పైసీ స్పైసీగా బఠానీ కర్రీ పూరి ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓన్లీ పూరీకే కాదండి, కర్రీ చపాతీ, రోటీ, రైస్లో కూడా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. అసలు గ్రేవీ థిక్గా రావాలంటే ఈ మెథడ్లో ప్రిపేర్ చేయండి. ఎక్కువ మసాలాలు వాడకుండా చాలా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అసలు. బఠానీలో రిచ్ ప్రోటీన్స్ ఉంటాయి. ఎవరు కూడా సీజన్ మిస్ చేసుకోకండి. మనకు బఠానీలు దొరికినప్పుడు ఫ్రెష్గా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా?
స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక రెండు లవంగాలు, కొద్దిగా చెక్క, ఒక ఇలాచి, ఒక స్టార్ పువ్వు యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకుందాం. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసేసుకుందాం. రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే సరిపోతుంది. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ఫ్రెష్గా దంచేసి యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడూ కూడా అప్పటికప్పుడు ఇలా దంచేసి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి ఫ్లేవర్. అయితే ఎప్పుడు ఇలాగే అప్పటికప్పుడు అలా దంచేసి యాడ్ చేస్తాను. అసలు ఎంత గుమగుమలాడిపోతుంది అసలు. ఇది ఇలా కొంచెం ఫ్రై అవనిద్దాం బాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మీడియం సైజ్ టొమాటోలు పేస్ట్ చేసి ఇలా యాడ్ చేసేసుకుందాం. టమోటాలు కట్ చేసి వేసే కంటే ఇలా పేస్ట్ చేసి వేసుకుంటే మనకి గ్రేవీ బాగా వస్తుంది. ఈ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఎప్పుడు కూడా టమోటాలు ఇలా పేస్ట్ చేసి వేసుకోండి ఇలాంటి కర్రీస్లోకి, చాలా బాగుంటుంది గ్రేవీ అసలు. ఇలా ఆయిల్ అంతా పైకి వస్తూ ఉంది కదా, అంటే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు రెండు మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఇలా మీడియం సైజుగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. అలాగే ఇప్పుడు బఠానీల సీజన్ కదండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఈ సీజన్లో మాత్రం బఠానీలు మీకు ఎన్ని కావాలో అన్ని యాడ్ చేసేసుకోండి. ఫ్రెష్ బఠానీస్, ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది ఈ బఠానీ సీజన్లో మాత్రం ఇలా ఫ్రెష్గా యాడ్ చేసుకోండి. మనకి దొరకనప్పుడు ఏం చేస్తాం, ఇంకా ఫ్రోజన్ బఠానీస్ వాడుకుంటాం అంతే కదా, తప్పదు కదా. కానీ బఠానీస్ చాలా మంచిది, ఎందుకంటే దాంట్లో హై ప్రోటీన్స్ ఉంటాయన్నమాట. ఎదిగే పిల్లలకు చాలా చాలా మంచిదండి.
ఇలా అంతా మిక్స్ చేసి ఒక అర నిమిషం పాటు అలా లో ఫ్లేమ్లో మగ్గించుకుందాం. ఇలా ఒక అర నిమిషం పాటు మగ్గిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, టూ టీ స్పూన్ కారం. కారం మీరు తినే దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. కొంచెం స్పైసీగా ఉంటే చలికాలం నోటికి బాగుంటుంది. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకోండి. ఈ ఉప్పు కారాలు మీ రుచికి తగినట్టు యాడ్ చేసుకోవచ్చండి, ఇదే వేసుకోవాలని రూల్ ఏమి ఉండదు. అంత బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ కర్రీ పూరి, చపాతీ, రోటీ దేంట్లోకైనా బాగుంటుంది. నేనైతే దీని కాంబినేషన్గా ఈరోజు పూరి చేస్తున్నాను. ఇలా అంతా మిక్స్ చేసి లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు మగ్గిస్తే ఈ మసాలాలన్నీ కూడా ఈ బఠానీ ఆలు పట్టేస్తాయి అన్నమాట. ఇలా ఒక నిమిషం పాటు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి తగినంత వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ మరీ ఎక్కువ ఏం అవసరం లేదు, చూసుకొని యాడ్ చేసుకోండి వాటర్. ఎందుకంటే ఆలు బఠానీ ఉడకాలి కదా, మనకి గ్రేవీ అనేది బాగుండాలి, అప్పుడే పూరీలోకి కానీ చపాతీలోకి బాగుంటుంది. వాటర్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించేసుకుందాం. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి. ఆహాహా, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, అద్దిరిపోతుందండి అసలు. మూత పెట్టేసి మళ్ళీ ఉడికించుకుందాం. చిన్ని బఠానీలన్నీ కూడా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి ఇలా పేస్ట్ చేసేసి యాడ్ చేసుకోండి. గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుంది, థిక్గా వస్తుందన్నమాట గ్రేవీ. ఇలా కొబ్బరి యాడ్ చేయడం వల్ల మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. చూసారా ఎంత బాగుంది కదా కలర్ఫుల్గా, టేస్ట్ కూడా బాగుంటుందండి. సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. ఇలాగా ఇలా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక్క అర నిమిషం పాటు అలా లో ఫ్లేమ్లో మగ్గించుకున్నారనుకోండి, ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టేస్తాయి అన్నమాట. వావ్, సూపర్గా ఉంది కదా. చూసారా థిక్ గ్రేవీ ఎంత బాగా వస్తుందో. అంతే, చూసారా ఎంత థిక్ గ్రేవీ సూపర్గా ఉంది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుందాం.
ఇలా పూరిలో కానీ చపాతీ, రోటీ, రైస్లో కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు బఠానీ సీజన్ కాబట్టి ఎవరు మిస్ చేసుకోకండి. బఠానీస్ ఎంత వీలైతే అంత బాగా తీసుకోండి. కానీ చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు కదా. ఇలా ఓన్లీ కర్రీసే కాకుండా ఇంకా పరాటా కూడా చేసుకోవచ్చు తెలుసా, చాలా అంటే చాలా బాగుంటుంది. అందులో ఇంకోటి ఏంటంటే ఈ బఠానీ ఏ వెజిటబుల్తో ప్రిపేర్ చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది కదా. పన్నీర్తో చేసుకోవచ్చు, ఇలా ఆలుతో చేసుకోవచ్చు, వంకాయతో చేసుకోవచ్చు, టమాటా బఠానీ కూడా చేసుకోవచ్చు. మనకి ఎలా కావాలంటే ఏ వెజిటబుల్తో అయినా కూడా ఈ బఠానీ అనేది చాలా సెట్ అయిపోతుంది. మరి ఈ బఠానీ కర్రీ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? చాలా సింపుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇంకా ఎందుకు వెయిట్ చేయాలి కదా, టేస్ట్ చేసేద్దాం. సాఫ్ట్గా ఉన్నాయి. అద్దరిపోయింది అసలు, బాగా స్పైసీగా ఉంది, టేస్ట్ అయితే అద్దరిపోయింది. సింప్లీ సూపర్గా ఉంది అసలు. ఈ బఠానీ సీజన్లో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, ఖచ్చితంగా ట్రై చేయండి. బఠానీ ఎలా చేసుకున్నా బాగుంటుంది కదా. నాకైతే బఠానీ చాలా ఇష్టం. ఈ సీజన్లో మాత్రం నేను వీలైనంత ఎక్కువగా వాడతానండి బఠానీ మాత్రం. ప్రతి కర్రీలోకి కూడా బఠానీ వేస్తా, ఈవెన్ లెమన్ రైస్లో కూడా బఠానీలు వేసేసుకుంటా, అంత ఇష్టం అనమాట. ఎందుకంటే ఇంత ఫ్రెష్గా మళ్ళీ దొరకవు కదండి. ఫ్రోజన్ బఠానీస్ కంటే ఇలా ఫ్రెష్గా దొరికినప్పుడు అస్సలు మిస్ చేసుకోకుండా ఖచ్చితంగా వాడుకోండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. సింపుల్గా మీరు కూడా ఇలా చేసేసుకోండి. ఈ పూరీ కాంబినేషన్లోకి ఈ కర్రీ మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది తెలుసా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.